జిల్లాలో జూపూడి గ్రామంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి ఒక దేవస్థానం. ఆ గుడి ఎలా నిర్మించారు, కలలో ఎట్లా సాక్షాత్కారం అయ్యారు ఆ స్వామి, ఆ స్వామి గుడి ఆ స్వామి ఎలా కట్టించుకున్నారనే మాట ప్రత్యక్షంగా కలలో స్వామి రావటం, ఆ స్వామి యొక్క మహిమను చూపటం, ఆ గుడి కట్టించడం యొక్క వివరాలు మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అదే వీటీపీఎస్లో చేసి ఆయన
ఈయన అందులోనే
కాదు కాదండి, నేను మా ఇద్దరికి పరిచయం మోడీ కేర్ అని ఇంకో ప్రోడక్ట్ ఉంటుంది, ఆ ప్రోడక్ట్లో పరిచయం.
కాదు.
ధర్మాల్లో పనిచేసేవారు నాగరాజు గారు.
అవునండి.
జూపూడిలో వేయించేసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామి నిజ రూపాన్ని మనం దర్శిద్దాం.
జమాన్ ఇంటి పేరు వడ్లమాని.
స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామివారు 7 రోజులు కూడా ప్రదక్షిణ చేస్తేనే పొంగిపోయే స్వామిగా ఈ సందర్భంగా తెలిపారు.
వాళ్ళు
స్వామివారు కళ్ళలోనే నిదర్శనమిచ్చి స్వామివారు ఆయన గుడిని ఆయనే కట్టించుకునేటట్టు చేశారని కూడా ఈ సందర్భంగా తెలిపారు.
థర్మల్ స్టేషన్ ఉంది కడప దగ్గర.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగర పరిధిలోని విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై జూపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం జూపూడి.
तीव्रवपुषे तदिगम्बराय वृन्दावतन्द्रपरिकिङ्कलसन्मुखाय वन्यस्य कपलवेत्रविशालवेणु लक्ष्मश्रिये मृदुपदे पशुपाङ्गजाय ज्ञानी प्रयासमुदवास्यनमन्त एव जीवन्ति सन्मुखरितां भवदीयवासाम् स्थाने स्थिताहं स्थिरता भवद्वाङ्मनोभिः ये प्रायसोजितजितौप्यसिकैस्त्रिलोक्याम् अस्यापि देव वपुषो मदनुग्रहस्य वेशामयस्य न तु भूतमयस्य कोऽपि न्यसे महित्ववसितां मनसान्तरेण साक्षात् तवैव किमुतात्मसुखा।
ఈ గుడి నిర్మాణం ఎలా జరిగిందండి? స్వామి మీకు కల్లో సాక్షాత్కారం ఇచ్చారని చెప్తున్నారు కదా, ఆ స్వామి ఎలా మీకు సంకల్పం ఇచ్చారు?
అవునండి.
స్వామివారి గురించి మీ మాటల్లో.
అదే 2020 చెప్పండి.
ఒక 2000 ఈ స్థలం కొన్న తర్వాత ఒక ప్రేరేపణ నన్ను గుడి కట్టాలని ప్రోత్సహించింది. అందువల్ల మేము నా
అదే కళలో వద్దనుకున్నా కూడా మా దగ్గర అంత శక్తి లేదు, గుడి కట్టే అంత శక్తి లేదు మా దగ్గర.
వద్దనుకున్న
కానీ మేము ఎన్ని విధాల గుడి కట్టవద్దని మా వారిని ఆపాలని ప్రయత్నం చేశాము. ఎండోమెంట్ వాళ్ళు కూడా మేము కట్టలేమనే చెప్పారు. కానీ మేము కట్టలేమని ఆ మాట మాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే మా దగ్గర శక్తి లేదు కాబట్టి. కానీ ఆ స్వామి మా వారిని నిద్ర పోనివ్వలేదు, నాకు కట్టమని ఇచ్చేశారు. ఇంకా మాకు చెప్ప
అయితే కలలో స్వామి మీకు ప్రత్యక్షంగా ఆ నిదర్శనం చూపించి గుడి కట్టించాలని స్వామి సంకల్పం చేశారండి.
చూపి గుడి కట్టి నాకు కట్టమని అడుగుతూ ఆయన నిద్ర పోనివ్వలేదు స్వామి. మేమేమో వెనక్కు లాగేవాళ్ళం, ఆయన్నేమో స్వామి ముందుకు రానిచ్చారు. మాకు ఇంట్లో కూడా చెప్పకుండా శంకుస్థాపన ముహూర్తం పెట్టుకొచ్చారు. ఇది స్వామి విషయం కాబట్టి మేము ఆయన ఏమీ అనలేకపోయినాము. అప్పటి నుంచి 2004లో మా అమ్మాయి పెళ్ళి అయితే కానీ మేము ప్రతిష్ట చేయదలుచుకోలేదు. విగ్రహాలు అయితే వచ్చేసాయి, కానీ అమ్మాయి వివాహం చేసిన తర్వాత చేద్దామని సంకల్పం కలిగింది. అలాగే వివాహం జరిగింది 2003లో. 2004లో ఈ జ్యేష్ఠ మాసంలో ఆయనను ప్రతిష్ట చేశాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ప్రతి సంవత్సరము అన్ని మాసం అన్ని ప్రతి శనివారాలు శ్రవణ నక్షత్రంలో కళ్యాణాలు, బ్రహ్మోత్సవాలు, శ్రీరామనవమి, ముక్కోటి ఏకాదశి ఇవన్నీ కూడా స్వామివారే మా చేత జరిపించు, మేము చేస్తున్నామని మేము ఎన్నడూ అనుకోము. స్వామివారే మా చేత అలా భక్తుల చేత మా చేత చేయిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు భక్తుల ఆధ్వర్యంలో మేము బాగా జరగాలని ఆ స్వామిని వేడుకుంటున్నాము. మా భక్తులు స్వామి దగ్గరికి వచ్చే భక్తులందరి వాళ్ళ కోరికలు నెరవేర్చి వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలనే మా కోరిక. మేము కోరుకునే స్వామిని అదొక్కటే. స్వామి మా యందు అందరికీ సాత్కారం జరిపిస్తున్నారు. ఆయన అందరూ కూడా వచ్చి 7 వారాలు ప్రేక్షణాలు చేసుకొని వెళ్తున్నారు. వాళ్ళందరికీ నిదర్శనాలు కనిపిస్తున్నారు. ఆయన నమ్మకంతో స్వామిని వచ్చి భక్తులు ఇచ్చేస్తే ఆయన తప్పకుండా మన వెంటే ఉంటారు. అది నా యొక్క ఇది. మా పిల్లలు మేము అందరం కూడా ఆయన్నే నమ్ముకొని ఉన్నాం.
ఓం నమో వెంకటేశాయ. అయితే రెగ్యులర్గా కూడా ప్రతిరోజు స్వామివారికి నిత్య పూజలు జరుగుతాయి, ప్రతి శనివారం కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయని స్వామివారిని నమ్ముకొని 7 శనివారాలు ప్రదక్షిణ చేస్తే స్వామివారు వారికి అనుకున్న పని కూడా అయ్యేటట్టు వెంకటేశ్వర స్వామి చేస్తున్నారని కూడా వారి ప్రత్యేక నిదర్శనాలు కూడా ఉన్నట్టు ఈ సందర్భంగా చెప్తున్నారు.
7 శనివారం 7 7 అవన్నీ ఆయన
ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ్వర స్వామి వ్రతాలు స్వామివారు ప్రత్యక్షంగా కళల విశ్వపతి గారికి వ్రతాలు కథలు చెప్పారు. ఆయనే ప్రత్యక్షంగా తిరుమల వెంకటేశ్వర స్వామి కథలు చెప్పారు. ఆ కథలే మేము వ్రతాలు చేయిస్తున్నాము భక్తుల చేత. ఒక 40-50 మంది భక్తులు చేసుకుంటామని వస్తే మళ్ళీ మధ్యనే ఒకసారి అయ్యింది. మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతున్నారు. ఈ మాకు ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఉంది కాబట్టి 19,
బ్రహ్మోత్సవాలు ఏ రోజు నుంచి జరుగుతాయండి ఈ దేవస్థానంలో?
19,
19,
ఈ నెల 19వ తారీఖు నుంచి కూడా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఈ సందర్భంగా
19, 20, 21 మేము అనుకుంటున్నాము. స్వామివారి అందరూ భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ.
మా దగ్గర డబ్బు లేకపోయినా కూడా స్వామివారి పక్కనే కళ్యాణ మండపం కూడా కట్టించారు మా చేత. మా అబ్బాయి మా వారు కలిసి కళ్యాణ మండపం అది పూర్తయింది. వివాహాలు కూడా జరిపించుకుంటున్నారు. అందరూ బాగుందని అనుకుంటున్నారు. చిన్నదే కళ్యాణ మండపము, ఏదో చిన్న వాళ్లకు మామూలుగా గొప్పగా కట్టలేదు, అయినా ఉన్నంతలో వాళ్ళు వచ్చి ఇక్కడ జరిపించుకుంటున్నారు.
అయితే ఈ కళ్యాణ మండపం మామూలుగా రుసుము ఎలా ఉంటుందండి, ఎట్లా ఏంటి?
75,000 పెట్టామండి
రోజుకు 75,000. అది అదే వీటీపీఎస్లో చేసి ఆయన
ఈయన అందులోనే
కాదు కాదండి, నేను మా ఇద్దరికి పరిచయం మోడీ కేర్ అని ఇంకో ప్రోడక్ట్ ఉంటుంది, ఆ ప్రోడక్ట్లో పరిచయం.
కాదు ఆయన.
ధర్మాల్లో పనిచేసేవారు నాగరాజు గారు.
అవునండి.
జూపూడిలో వేయించేసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామి నిజరూపాన్ని మనం దర్శిద్దాం.
వడ్లమాను, ఇంటి పేరు వడ్లమాను.
స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామివారు 7 రోజులు కూడా ప్రదక్షిణ చేస్తేనే పొంగిపోయే స్వామిగా ఈ సందర్భంగా తెలిపారు.
దూరుపల్లి వాళ్ళు థర్మల్
స్వామివారు కళ్ళలోనే నిదర్శనమిచ్చి స్వామివారు ఆయన గుడిని ఆయనే కట్టించుకునేటట్టు చేశారని కూడా ఈ సందర్భంగా తెలిపారు.
స్టేషన్ ఉంది కడప దగ్గర.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగర పరిధిలోని విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై జూపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం జూపూడి.
तीव्रवपुषे तदिगम्बराय बृन्दावतन्द्रपरिपिङ्गलसन्मुखाय वन्यस्यजे कमलवेत्रविशालवेणु लक्ष्मश्रिये मृदुपदे पशुपाङ्गजाय ज्ञानी प्रयासमुदवास्यनमन्त एव जीवन्ति सन्मुखरितां भवदीयवार्तां स्थाने स्थिताहं स्थितता भवद्वाङ्मनोभिः ये प्रायसोजितजितोऽप्यसि कैत्रिलोक्याम् अस्यापि देव वपुषो मदनुग्रहस्य वेशामयस्य न तु भूतमयस्य कोऽपि नेसे महित्ववसितां मनसान्तरेण साक्षात् तवैव किमुतात्मकृता।